హాయ్ అందరికీ, welcome to GiriJyothi kitchen. మార్నింగ్ టైంలో హడావిడి లేకుండా కుక్కర్ లో దొండకాయ కర్రీని సూపర్ టేస్టీతో మంచి మసాలాలతో ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఫస్ట్ ఆనియన్స్ ని పొడుగ్గా సన్నగా కట్ చేసుకొని కుక్కర్ లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్ ఈ ఫ్రై అయ్యేలోపు మసాలాలు ప్రిపేర్ చేసుకుందాం. మసాలాల కోసం ఒక చిన్న కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని ఇందులో హోల్ గరం మసాలా ఇలా ఆయిల్లో వేపడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇందులోనే కొన్ని పల్లీలు, కొంచెం ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం నువ్వులు వేసి నువ్వులు కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేయాలి. ఆనియన్ మంచి బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు ఇవన్నీ తీసేసి చల్లారనివ్వాలి. గ్రేవీ కోసం 4 టమాటాలు తీసుకొని ఇవి ముక్కలు ముక్కలుగా చేసి మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టాలి. ఇప్పుడు మిక్సీలో ఫ్రైడ్ ఆనియన్స్ వేసి ఇందులోనే వేయించుకున్న మసాలాలన్నీ వేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దొండకాయలను నీట్గా కడిగి రెండు వైపులా కట్ చేసి దొండకాయలకు ఇట్లా రెండు వైపులా ఘాట్లు పెట్టాలని నేను చూపించిన కదా అట్లా. ఇప్పుడు ఫస్ట్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అదే ఆయిల్లో దొండకాయలు కూడా వేసి కొంచెం సాల్ట్ వేసి వీటిని కొద్దిసేపు మగ్గనియాలి. ఇవి కొద్దిసేపు మగ్గిన తర్వాత ఇందులో పసుపు, కారం, ధనియాల పౌడరు, జీరా పౌడర్ వేసి ఆయిల్లో దీన్ని బాగా ఫ్రై చేయాలి. ఇలా కారం ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల మంచి కలర్ వస్తుంది. ఇందులోనే టమాటా ప్యూరీ కూడా వేసి ఇది కొంచెం ఉడికిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు, మసాలా పేస్ట్ కూడా వేసి దీన్ని బాగా కలిపి ఇందులో కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ కూడా పోసుకొని కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచి కుక్కర్లోని ఎయిర్ పోయేంత వరకు ఉంచి తీసేయాలి. కర్రీ అయితే రెడీ అయింది. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసి దీన్ని ఒక 5 నిమిషాలు మరొకసారి ఉడికించి స్టవ్ ఆపేయాలి. అంతే, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఒకసారి ట్రై చేయండి. కుక్కర్లోనే కదా, 10 నిమిషాల్లో అయితే రెడీ అయిపోయింది. ఈ దొండకాయ కర్రీ అన్నం చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.